తీర్మానానికి సంబంధించి మన రాష్ట్రంలో కౌలు వ్యవసాయం రోజు రోజుకు పెరుగుతుంది. రైతాంగంలో అరవై శాతం పైగా కౌలు రైతులే. ప్రొఫెసర్ రాధాకృష్ణ కమిషన్ రిపోర్ట్ ప్రకారం పది సంవత్సరాల క్రితమే ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారని చెప్పి రాను రాను సొంత సేద్యం తగ్గి తగ్గిపోతూ కౌలు సేద్యం పెరుగుతూ ఉంది. ప్రభుత్వం వ్యవసాయంలో రైతాంగానికి ఇస్తున్నటువంటి ప్రభుత్వ పథకాలు, సబ్సిడీలు, పంట రుణాలు తదితరాలు కౌలు రైతులు గుర్తింపు లేకపోవడంతో అవి భూ యజమానులకే అందుతున్నాయి. అలాగే కౌలు రైతులకు పెట్టిన పెట్టుబడులు, కౌలు రైతులకు పెట్టినటువంటి పెట్టుబడులు రాక, ప్రభుత్వ పథకాలు అందక సొంత భూమిని సేద్యం చేసే రైతు కంటే కౌలు సేద్యం చేసే రైతులు అప్పుల పాలవుతున్నారు. చివరకు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. సొంత భూమి కలిగిన రైతులతో పాటు కౌలు భూమి సాగు చేసే రైతులు కూడా ప్రభుత్వ పథకాలు అందించాలనే లక్ష్యంతో రెండు వేల పదకొండులో భూ అధికృత సాగు రైతుల చట్టాన్ని, రెండు వేల పంతొమ్మిదిలో పంట సాగు హక్కు చట్టాన్ని తీసుకొచ్చారు. కానీ చట్టంలో భూ యజమానికి సంతకం మరియు కొన్ని లొసుగుల వలన కౌలు రైతులందరూ కార్డులు పొందలేకపోతున్నారు. రెండు వేల పదకొండు చట్ట ప్రకారం రుణార్హత కార్డులు మరియు పంట సాగు ధృవీకరణ పత్రాలు సుమారుగా పది లక్షల వరకు పొందగలిగారు. అలాగే పంట రుణాలు గతం కంటే కొంత పెరిగాయి. కానీ రెండు వేల పంతొమ్మిది పంట సాగు హక్కు చట్టంలో భూ యజమాని అంగీకారం అంగీకార సంతకం చేయాలనే నిబంధన వలన కౌలు రైతు కౌలు కార్డుల సంఖ్య ఐదు పాయింట్ ఐదు లక్షలకు పడిపోయింది. చట్టాన్ని కూడా చిత్తశుద్ధితో అమలు చేసే యంత్రాంగం సరిగ్గా లేక అనుకున్న ఫలితాలను ఇవ్వలేదు.
ఈనాడు ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయం చాలా అత్యంత ప్రాధాన్య రంగంగా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో అత్య ఇప్పటికీ కౌలు రైతులు రైతాంగంలో అత్యధిక భాగం సాగు చేసే రైతులుగా తమ శ్రమని ధారపోసి పెట్టుబడులు పెట్టి కుటుంబాలను పణంగా పెడుతూ చాలా అతి తక్కువ ఒకప్పుడు వ్యవసాయ కూలీలుగా ఉండేవారు కొద్దిమంది.
అలాగే ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం తిరిగి మరొక నూతన చట్టాన్ని తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వ అధికారులు అనేక చోట్ల సమావేశాలు నిర్వహించి అందరి అభిప్రాయాలను తీసుకుని మరో చట్టం ముసాయిదాను కౌలు రైతుల ముందు ఉంచింది.
ఈనాడు రైతాంగం పరిస్థితి రైతాంగం
ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ప్రభుత్వం ప్రవేశపెట్టిన ముసాయిదా చట్టాన్ని పరిశీలించి వ్యవసాయ నిపుణులు మరియు న్యాయవాదులు, రెవెన్యూ అధికారులు మరియు సాగు రైతులతో చర్చించి మరికొన్ని సవరణలు, సూచనలు చేసింది.
ఇంకా చాలా గ్రామీణ ప్రాంతాల్లో అష్టకష్టాలు పడవలసి వస్తుంది. కుటుంబాల ఎక్కువగా ఆత్మహత్యలు కూడా ఈ రైతు కౌలు రైతుల్లోనే జరుగుతున్నాయి. ఈనాడు కౌలు అనేది అత్యధిక భూస్వాములు కూడా భారీ ఎత్తున కార్పొరేట్ తరహాలో కూడా కౌలు వ్యవసాయం చేస్తున్నారు.
ప్రభుత్వం అధికార యంత్రాంగం చట్టాన్ని చిత్తశుద్ధితో అమలు చేయాలని కోరుతున్నారు.
ఈనాడు పెట్టుబడిదారీ ఉత్పత్తి విధానం గ్రామీణ జీవితాన్ని చాలా ఒడిదుడుకులకు గురి చేసి కుటుంబాలని నిర్దాక్షిణ్యంగా ఇంకా కూలీలుగా, శ్రామికులుగా అత్యధికంగా నష్టపోయే విధంగా తయారవుతున్నారు.
రెండు వేల ఇరవై నాలుగు కౌలు రైతుల చట్టం కౌలు రైతులందరికీ ఉపయోగపడేలా ఉండాలని కౌలు రైతుల సంఘం విజ్ఞప్తి చేస్తుంది. నవంబర్ పదకొండు నుండి జరిగే అసెంబ్లీ లోనే ముసాయిదా బిల్లును ప్రవేశపెట్టి చట్టం చేయాలని ఈ సదస్సు తీర్మానిస్తుంది.
ఇది చాలా ప్రజల్లో గమనించవలసింది.
ఈ ముసాయిదాను అసెంబ్లీలో పెట్టి చట్టం చేయడానికి.
దీనికి ప్రజలు, ప్రజా ఉద్యమాలు, ప్రత్యా ప్రత్యామ్నాయం ప్రభుత్వాలు ఎప్పుడు మెజారిటీ ప్రజలకు ప్రాతినిధ్యం వహించే విధంగా ఉండాలి తప్పించి గ్రామాల్లో కొద్దిమంది పెట్టుబడిదారులు, భూస్వాములు, కాంట్రాక్టర్లు, అత్యధిక ధన సంపన్నుల యొక్క ప్రయోజనాలు కాపాడే విధంగా రాజ్యం అనేది రాజ్య వ్యవహారాలు నడిస్తే ప్రజల్లో అసంతృప్తే కాదు, తీవ్రమైన దోపిడీకి గురవుతారు. ఇది చాలా ప్రజల్లో ఒక విధమైన తీవ్ర అసమానతలకు దారితీస్తుంది. ఈనాడు ఉపాధ్యాయులు, విద్యార్థులు, అనేకమైన వృత్తుల్లో ఉండేటువంటి కనీస వేతనాలు మీద ఆధారపడే అపారమైనటువంటి ఎటువంటి రక్షణ లేకుండా ఉద్యోగస్తులు ఈనాడు చాలా కేవలం రోజువారీ దినభత్యం కూలీలుగా, శ్రామికులుగా మిగిలిపోతున్నారు. మరో పక్కన అపారమైన ధన సంపదలు కొద్దిమంది చేతుల్లో కేంద్రీకృతమై రాజ్యం వాళ్ళని నియంత్రిస్తుంది. రాజ్యం అనేది కొద్దిమంది ప్రయోజనాల కోసం ఏర్పడే అత్యధిక మంది ప్రజలను అణిచిపెట్టే సాధనంగా తయారవుతుంది. ఇది ఎంత మాత్రం కూడా ప్రపంచంలో ఈనాడు చాలా గొప్ప మార్పులు జరుగుతున్నాయి, గొప్ప సామాజిక పరివర్తన జరుగుతుంది. పాలకవర్గ పాలక వర్గాలు ఇప్పటి వరకు కొద్దిమంది మంది ప్రయోజనాల కోసం వాళ్ళు చేస్తుంటే ఈనాడు అత్యధిక మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి ప్రజా పోరాటాలు చేస్తున్నారు.
రెక్కల కష్టం దక్కని పేదల కూలి రేట్ల పోరాటం నువ్వు, కుల వివక్షతను కూకటి వేలతో పెకిలించే గుణపానివు నువ్వు, చేతి వృత్తుల శ్రమజీవులకు విరామ మెరుగని పోరువు నువ్వు, రైతుల రక్తం పిండే వాళ్లకు కురిసే నిప్పుల వానవు నువ్వు, రేపటి కోసం నెత్తుటి విత్తులు నాటిన నాగలి సాగువు నువ్వు, అమర జీవుల బలిదానాలకు ఆశల రూపం నువ్వమ్మో మా ఎర్ర జెండమ్మ.
జెండమ్మ జెండమ్మ మార్క్సిస్టు పార్టీ జెండమ్మో మా ఎర్ర జెండమ్మ, లేనొల్లా ఇల్లల్లా వెలుగు దీపం నీవమ్మో మా ఎర్ర జెండమ్మ.
తెలంగాణ పోరాటం నువ్వు, బానిస బతుకుల విముక్తి నువ్వు, నిరుపేదల నిట్టూపుల శ్వాసల విప్లవ రాగపు నాదం నువ్వు, ప్రపంచ విప్లవ చరిత్ర నువ్వు, మరో ప్రపంచ నినాదం నువ్వు, వారిన వీరుల నెత్తుటి నుంచి జనం ఎత్తిన జెండా నువ్వు, పోరాడే వీరులకు పోరు మార్గం నువ్వమ్మో మా ఎర్ర జెండమ్మ.
జెండమ్మ జెండమ్మ మార్క్సిస్టు పార్టీ జెండమ్మో మా ఎర్ర జెండమ్మ, లేనొల్లా ఇల్లల్లా వెలుగు దీపం నీవమ్మో మా ఎర్ర జెండమ్మ.
నాడు దేశ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత భారత సమాజంలో అనూహ్యమైన మార్పులు జరుగుతున్నాయి. పెట్టుబడిదారీ ఉత్పత్తి విధానం చాలా గ్రామీణ ప్రాంతాల్లో కూడా వేగంగా పెరిగి ధనిక, నిమ్న, మధ్యతరగతి, ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలుగా సమాజం అటు scheduled tribes, scheduled caste, backward communities, ఒక విధంగా అగ్రవర్ణాల్లో కూడా రోజువారీ దినభత్యంపై కూలి మీద ఆధారపడే అపారమైన శ్రామికులు తయారవుతున్నారు. ఈనాడు ఉన్నవాడు లేనివాడు సమాజంలో వేతనాల మీద బతికే అపారమైన శ్రామిక వర్గం మరొక వైపు అయితే, ఆ వాళ్ళ యొక్క శ్రమ ఫలితంగా అత్యధిక కుబేర్లుగా, ధన సంపన్నులుగా ఈనాడు రాజ్యం వాళ్ళ ప్రయోజనాల కోసం కృషి, వాళ్ళ రక్షణ కోసమే పనిచేస్తుంది. ఇది రాజ్యం యొక్క అవసరార్థం కొన్ని వేల సంవత్సరాల్లో జరిగింది. ఈనాడు పరిస్థితి ప్రజలు భాగస్వామ్యంగా, ప్రజలు కేంద్రంగా, ప్రజలు రాజ్యపాలన అత్యధిక మంది ప్రజలు పాల్గొనేటట్టు ఈనాడు రాజ్య వ్యవస్థ రూపొందుతుంది. ఈ రాజ్య వ్యవస్థలో సమూలమైన మార్పులు వస్తే ప్రజలు ఒక ప్రత్యామ్నాయంగా అత్యధిక మంది ప్రజలు వారిపై జరిగే దోపిడీని వారంతటి వారే రద్దు చేసుకుని సమాజంలో అన్ని వ్యవస్థల్ని వాళ్ళు నియంత్రణలోకి వచ్చిన తర్వాత నిజమైన ప్రజాప్రతినిధులు వస్తారు. వాళ్ళు.